ఎప్పుడు స్టార్ట్ అయింది?
2017లో పామిడి లయన్స్ క్లబ్ ప్రారంభించడం జరిగింది. ఎస్పీ గారు, మన అనంతపురం ఎస్పీ అశోక్ కుమార్ సార్ గారిచ్చే మేము ఇక్కడ లయన్స్ క్లబ్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా డిఎంహెచ్ఓ డాక్టర్ అనిల్ కుమార్ సార్ కూడా ఆ రోజు ఇచ్చేసి మా లయన్స్ క్లబ్ను ప్రారంభించడం జరిగింది. పామిడి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ అమ్మవారిశాల నందు వాసు కళ్యాణ మండపం నందు నిర్వహించడం జరిగింది. ఈరోజు పామిడి చుట్టుపక్కల మండలాల ప్రజలు ఇక్కడికి ఇచ్చేశారు. దాదాపు 150 మందికి స్క్రీనింగ్ చేయగా అందులో 62 మంది ఇప్పుడు సెలెక్ట్ అయ్యారు, ఆపరేషన్లకు సెలెక్ట్ అయ్యారు. ఈరోజు ఇప్పుడు శంకర కంటి ఆసుపత్రి ఇప్పుడే బస్సు వచ్చింది. బస్సులో ఇప్పుడు అందరూ వెళ్తున్నారు. ఇప్పటికీ మేము దాదాపు 7,500 కంటి ఆపరేషన్లు లయన్స్ క్లబ్ ద్వారా ఇప్పుడు ప్రజలకు, పేద ప్రజలకు ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించాము. మన శంకర ఆసుపత్రి బెంగళూరు వారిచే ఈ ఉచిత కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. లయన్స్ క్లబ్ ఇప్పుడు మా పామిడి లయన్స్ క్లబ్ స్టార్ట్ చేసి దాదాపు ప్రారంభించి దాదాపు 8 సంవత్సరాలు అయింది. 8 సంవత్సరాల నుంచి మేము లయన్స్ క్లబ్ పామిడి ద్వారా ఓన్లీ కంటి వైద్య శిబిరాలు కాకుండా అనేక వైద్య శిబిరాలు, మామూలుగా అది గుండె వైద్య శిబిరం కావచ్చు, తర్వాత ఊపిరితిత్తుల వైద్య శిబిరం కావచ్చు, కిడ్నీకి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన వైద్య శిబిరం కావచ్చు, ఎముకలకు సంబంధించిన వైద్య శిబిరం, ఇలా అనేక వైద్య శిబిరాలు నిర్మించాము. అదేవిధంగా ప్లాంటేషన్ కూడా లయన్స్ క్లబ్ ద్వారా మేము చేశాము. ఈ విధంగా అనేక కార్యక్రమాలు పామిడి లయన్స్ క్లబ్ సభ్యులు అందరి సమిష్టి కృషితో, అందరి సహకారంతో క్లబ్ ముందుకు నడుస్తుంది. అందరూ ఇప్పుడు ప్రస్తుతం నేను పామిడి లయన్స్ క్లబ్ ఫౌండర్ ప్రెసిడెంట్, నా పేరు డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు. తర్వాత మా ఇప్పుడు పామిడి లయన్స్ క్లబ్ అధ్యక్షుడు వచ్చి ఇప్పుడు రఘువీర్ గారు, లయన్ రఘువీర్. తర్వాత ప్రధాన కార్యదర్శి లయన్ పిసి జయరామరావు, కోశాధికారి లయన్ శిక్షావళి, తర్వాత ఉపాధ్యక్షుడు లయన్ పట్రా శ్రీనివాసులు గారు, తర్వాత ఆర్గనైజింగ్ సెక్రటరీ రోషన్ జమీర్ గారు, తర్వాత ఆర్గనైజింగ్ జిల్లా ఇది మెంబర్షిప్ జిల్లా చైర్పర్సన్ డాక్టర్ శాంతిప్రియ గారు, తర్వాత అలా పామిడి లయన్స్ క్లబ్ జిల్లా చైర్మన్ డాక్టర్ మురళీ కృష్ణ గారు, తర్వాత డైరెక్టర్స్, తర్వాత పీసే కిరణ్, పీసే సుహాష్, తర్వాత డాక్టర్ గంగాశేఖరు, తర్వాత ప్రసాదు, తర్వాత సురేష్, వీళ్ళంతా పామిడి డైరెక్టర్స్. వీరందరి సహకారంతో ఈ యొక్క I camps కావచ్చు, మిగతా మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వీళ్ళందరి లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ముందుకు వెళ్తుండడం జరిగింది. ముందు కూడా ప్రతి నెల మేము క్యాంప్స్, కంటి I camps నిర్వహిస్తున్నాము. ఇప్పుడు కూడా ప్రతి నెల కూడా మేము I camps నిర్వహిస్తూ వస్తున్నాము. ఎవ్రీ మంత్ I camp ఉంటుంది. అదేవిధంగా మిగతా యాక్టివిటీస్ కూడా లయన్స్ క్లబ్ ద్వారా మేము చేస్తున్నాము. ఇంతకుముందు కూడా చాలా అవేర్నెస్ క్యాంప్స్ చేసాము. ఓటు హక్కు పైన అవగాహన కల్పించాము. అనేక యాక్టివిటీస్, అవగాహన శిబిరాలు చేస్తూ ఉన్నాము.